Hi అండి, welcome to Hyderabad Mix. నా పేరు అజయ్. ఈరోజు మనం ఎక్కడ వచ్చామంటే second hand cars the car choice అనే షోరూమ్కి వచ్చాం. యాక్చువల్గా మనం ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేదా అమ్మే సేల్ చేయొచ్చండి. రండి లోపలికి వెళ్దాం.
And I always give it one hundred. Don't need a bank, no, I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up! It's time to look at the enemy. Look in the mirror if he is no friend to me.
ఇప్పుడు వచ్చేసి మనం కార్ల గురించి తెలుసుకోబోతున్నాం. Car maintenance and prices check చేద్దాం రండి. ఇది వచ్చేసి I ten Asta అండి, మెరూన్ కలర్. కిలోమీటర్లు వచ్చి సిక్స్టీ ఫోర్ థౌజండ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది నాన్ యాక్సిడెంట్ బండి, నాన్ ఫ్లెట్టెడ్ బండి అండి. ఇది వచ్చేసి స్విఫ్ట్ అండి, red colour, V X I variant, automatic variant, two thousand nineteen model. ఈ డ్రివెన్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారండి, నెగోషియబుల్, నాన్ యాక్సిడెంట్. ఇది వచ్చేసి white colour Swift Z X I plus top model అండి. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ బండి, థర్టీ ఎయిట్ థౌసండ్ రీడింగ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి six lakhs ninety five thousand, negotiable అండి. Non accident and non flooded బండి అండి ఇది. ఇది వచ్చేసి సెలేరియో అండి, Z X I plus A M T automatic variant, two thousand seventeen model, eighty one thousand driven, four lakhs forty five thousand చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది సేమ్ నాన్ యాక్సిడెంటెడ్ బండి. గ్రాండ్ I ten అండి, petrol engine, one point two petrol engine. ఇది కిలోమీటర్ డ్రైవెన్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్. దీని ప్రైస్ వచ్చేసి four lakh ninety five thousand, petrol variant. ఇది వచ్చేసి బెలోనో అండి, జెటా వేరియంట్. దీని రిజిస్ట్రేషన్ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి two thousand eighteen, silver colour. ఇది దీని ప్రైస్ వచ్చేసి seven lakhs twenty five thousand, petrol variant అండి, ఆటోమేటిక్ వేరియంట్. ఇది వచ్చేసి ఏసూస్ అండి, D Max four by four vehicle, off roading vehicle. ఇది వచ్చేసి two thousand eighteen model, colour వచ్చేసి పర్పుల్. దీని ప్రైస్ వచ్చేసి fourteen lakhs seventy five thousand అండి, నెగోషియబుల్. దీని వేరియంట్ వచ్చేసి డీజిల్ వేరియంట్, ఆటోమేటిక్, అది మాన్యువల్ వేరియంట్. ఇది వచ్చేసి S Cross, Maruti Suzuki S Cross Alpha top model బండి. ఇది డ్రివెన్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ఇది ప్రైస్ వచ్చేసి seven lakhs twenty five thousand అండి, డీజిల్ వేరియంట్, మాన్యువల్ వేరియంట్. ఇది వచ్చేసి Nissan Sunny C V T X X V C V T. ఇది వచ్చేసి డ్రైవెన్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగిందండి, గ్రే కలర్. దీని ప్రైస్ వచ్చేసి seven lakh twenty five thousand, negotiable, petrol variant, automatic variant అండి ఇది. ఇది వచ్చేసి థార్ అండి, two thousand twenty one model. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తుండు, negotiable, automatic variant, top model బండి అండి. ఇది వచ్చేసి వోల్వో ఎస్ సిక్స్టీ అండి, D four variant, two thousand thirteen model, one lakh fifty thousand తిరిగింది reading, blue colour, diesel variant, seven lakh fifty thousand. ఇది వరల్డ్ సేఫెస్ట్ కార్ అండి అని గ్లోబల్ ఎన్సీఆర్టీపీ చెప్పిందండి. ఇది వచ్చేసి Volkswagen G T Virtus G T plus one point five naturally aspirated petrol engine అండి, ఫార్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, గ్రే కలర్. దీని ప్రైస్ వచ్చేసి One eighteen lakhs forty five thousand అండి. ఇది వచ్చేసి హోండా అమేజ్ రెడ్ కలర్ అండి. M T S M T variant, red colour, six lakhs twenty five thousand price, petrol variant. దీని కిలోమీటర్ డ్రైవింగ్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఫోర్ థౌసండ్ అండి. యా, ఇది వచ్చేసి Hyundai Aura one point two C N G engine అండి. ఆ, ఇది కిలోమీటర్ డ్రైవెన్ వచ్చేసి ten lakhs, white colour, C N G plus petrol ఉందండి వేరియంట్. దీని ప్రైస్ వచ్చేసి nine lakhs seventy five thousand అండి, నెగోషియబుల్.